Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఈరోజే NCCPA, National Coordination Committee of Pension Associations validation యాక్ట్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్, దాన్ని సుప్రీంకోర్టు అడ్మిట్ చేసింది, కేంద్రానికి నోటీసులు ఇచ్చింది. దాని వివరాలు ఇంకొక వీడియోలో ఈరోజే పెట్టాను. మనం ఆ వీడియోలోనే మాట్లాడుకున్నట్లు ఇది చూసిన అది కూడా చూడండి. మీకు రెండు పాయింట్లు ఈరోజు జరిగిన క్రమాలు అర్థమవుతాయి. 15/11/2025 నేషనల్ కౌన్సిల్ జాయింట్ కౌన్సిలరీ మిషన్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జాయింట్ కౌన్సిల్ మిషనరీ సభ్యుల యూనియన్ల సమావేశం, కేంద్రంతో సమావేశం కాదు, వీళ్ళు యూనియన్లు వాళ్ళల్లో వాళ్ళ కమిటీ మెంబర్లందరూ కూర్చుని మాట్లాడుకున్నారు. అంతకుముందే 10వ తారీఖు, 13వ తారీఖు సెంట్రల్ గవర్నమెంట్ కాకుండా ఇతర ఫెడరేషన్లు, అసోసియేషన్లు, పెన్షన్ అసోసియేషన్లు ఉన్నాయో వాళ్ళతో కూడా వాళ్ళు సలహాలు సూచనలు తీసుకున్నారు. ఎయిత్ పే కమిషన్ మీద ఏం చేయాలి మనం అన్న విషయం మీద, 15th ఏం జరిగింది అన్న దాని మీద నేషనల్ కౌన్సిల్ ఇప్పటి వరకు అఫీషియల్ మినిట్స్ నాకు తెలిసి ఇంకా రిలీజ్ కాల, వాళ్ళ వెబ్సైట్ కూడా చూశాను నేను. అయితే All India Defence Employees Federation ఈ 15th జరిగిన మీటింగ్ వివరాలను కోట్ చేస్తూ ఒక లెటర్ రిలీజ్ చేసింది. ఆ లెటర్ ఎవరో మిత్రులు నాకు పంపించారు. దాని ప్రకారం డిఫెన్స్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఇచ్చిన లెటర్లోని అంశాల ప్రకారం 15th మీటింగ్లో సెక్రటరీ జనరల్ శివగోపాల్ మిశ్రా గారితో ఆర్థిక మంత్రికి, కేంద్ర ఆర్థిక మంత్రికి, అలాగే గౌరవ ప్రధానమంత్రికి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లోని అభ్యంతరకరమైన విషయాల మీద లెటర్ రాయాలని, అందులో ముఖ్యమైన అంశాలు ఏవేవి మెన్షన్ చేయాలన్నది కూడా ఆ సమావేశంలో నిర్ణయించారు. ఏ తేదీ నుంచి ఎయిత్ పే కమిషన్ ఇస్తున్నారు, అమలు ఎప్పటి నుంచి జరుగుతుంది అన్న విషయం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో లేదు. గతంలో అయితే 1/1/96, 1/1/2006, 1/1/2016 ఇలా డేట్లు, డేట్ ఆఫ్ ఎఫెక్ట్ని మెన్షన్ చేసేవాళ్ళు. ఇప్పుడు అది మెన్షన్ చేయలేదు. అది ఇంక్లూడ్ చేయండి అనే అంశం ఒకటి. Unfunded cost of non contributory pension scheme అన్న పదాలు విత్డ్రా చేయాలని ఒకటి. ఇంటీరియం రిలీఫ్ గ్రాంట్ చేయండి, ఇప్పటికే ఆలస్యమైంది కాబట్టి అని ఒకటి. తర్వాత టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో pension revision of existing and family pensioners అనే అంశం యాడ్ చేయమని, అలాగే With due regard to the expectations of the stakeholders అన్న పదాన్ని యాడ్ చేయండి. స్టేక్ హోల్డర్స్ అంటే ఈ అంశం ప్రభావితమయ్యే, ఎయిత్ పే కమిషన్ ప్రభావితమయ్యే ఎవరెవరైతే ఉంటారో ఆయా వర్గాలతో సంప్రదింపుల తరువాత వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ మేరకు రికమెండేషన్స్ ఇవ్వండి అన్న పదాలు యాడ్ చేయాలని అడగాలని. విత్ 1/1/2026 కంటే ముందు ఉన్న పెన్షనర్లు, 1/1/2026 తర్వాత ఉన్న పెన్షనర్లు, వాళ్ళ పెన్షనరీ ప్రయోజనాల విషయంలో కూడా తగిన రికమెండేషన్స్ చేయమని ప్రధానమంత్రికి, ఆర్థిక మంత్రికి లెటర్లు రాయాలి నేషనల్ కౌన్సిల్ జేసీఎం తరఫున. ఈ లెటర్లని ప్లస్ కింద కొన్ని అంశాలు సబ్జెక్టులు ఇచ్చి ఈ సబ్జెక్టులకు సంబంధించిన అంశాలు అన్ని కన్స్టిట్యూయెంట్స్కి, అన్ని యూనియన్లకి లెటర్లు రాస్తూ, ప్రధానమంత్రికి రాసిన లెటరు, ఆర్థిక మంత్రి గారికి రాసిన లెటరు అన్ని కన్స్టిట్యూయెంట్స్ యూనియన్ భాగస్వామ్య యూనియన్లందరికీ, పెన్షన్ అసోసియేషన్లకి పంపిస్తూ, అందులో ఏ ఏ అంశాలు మనం ఎయిత్ పే కమిషన్లో రెఫరెన్స్లో మనం చర్చించాలి అన్న విషయం 15/12/2025, డిసెంబర్ 15వ తారీఖులోగా, అంటే ఇంకొక నెల రోజులు దాదాపు లోగా ఆయా వర్గాల నుంచి సలహాలు సూచనలు తీసుకోవాలని, ఆ వచ్చిన సలహాల మేరకు ఒక డ్రాఫ్ట్ కమిటీని, పే కమిషన్కి మనం ఏమి ఇవ్వాలి, దాన్ని ఎలా డ్రాఫ్ట్ చేయాలి అన్న మీద ఒక డ్రాఫ్ట్ కమిటీ ఏర్పాటు చేసి, డ్రాఫ్ట్ కమిటీ ఈ వచ్చిన సూచనలు వివిధ యూనియన్ల నుంచి, వర్గాల నుంచి, వివిధ పెన్షన్ అసోసియేషన్ల నుంచి వచ్చిన అన్ని సూచనలని క్రోడీకరిస్తూ డ్రాఫ్ట్ కమిటీ ఒక డ్రాఫ్ట్ తయారు చేయాలి. అందుకోసం ఏ ఏ అంశాలు మనం స్పృశించాల్సి ఉంటుందో అన్న అంశాల మీద దాదాపు ఒక 35 ఐటమ్స్ వీళ్ళు ఐడెంటిఫై చేశారు ఆ మీటింగ్లో. 15/11/2025న జరిగిన నేషనల్ కౌన్సిల్ జాయింట్ కౌన్సిల్ machinery మీటింగ్లో. ఇందులో కనీస వేతనం ఎంత ఉండాలి, మ్యాక్సిమం వేతనం ఎంత ఉండాలి, ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత ఉండాలి, అంటే పెరుగుదల ఎంత ఉండాలి, అలాగే వేతన స్ట్రక్చర్, పే స్కేల్స్ ఎలా ఉండాలి, యాన్యువల్ ఇంక్రిమెంట్ ఎంత ఉండాలి, ప్రమోషన్ వచ్చినప్పుడు మనకు వాళ్ళకి 10, 20 ఏళ్ళకి, 10 ఏళ్ళకి, 20 ఏళ్ళకి, 30 ఏళ్ళకి ప్రమోషన్ వచ్చింది. ఆ ప్రమోషన్ వచ్చినప్పుడు ప్రమోషన్ విధానము, ప్రమోషన్ పాలసీ ఎలా ఉండాలి. తర్వాత కేంద్ర ప్రభుత్వం నియమించిన 8వ వేతన సంఘం ఎప్పటి నుంచి అమలు కావాలి, ఎప్పటి నుంచి అరియర్స్ ఇవ్వాలి.
స్పెషల్ పే, వివిధ కేటగిరీలకు ఇచ్చే స్పెషల్ పే ఎలా ఉండాలి, తర్వాత వివిధ క్యాడర్లకు, అందులో క్యాడర్లు మెన్షన్ చేశారు. వీడియో పెద్దగా అయిపోద్ది అన్న ఉద్దేశంతో నేను క్యాడర్లని కుదించాను. వివిధ క్యాడర్లకి ఆ క్యాడర్లలో ఉన్న సమస్యలు, వాటి పరిష్కారానికి తగిన సూచనలు ఇవ్వండి అని చాలా క్యాడర్లను మెన్షన్ చేశారు వాళ్ళు. అలాగే క్లాసిఫికేషన్ ఆఫ్ పోస్టులు, ఏ ఏ పోస్టు ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎలా ఉండాలి, ఏ ఏ పోస్టులు కొత్తగా క్రియేట్ కావాలి, ఏ ఏ పోస్టులు అవసరం లేదు. అలాగే గ్రామీణ డాక్ సేవక్స్, గ్రామీణ పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉన్న గ్రామీణ డాక్ సేవక్స్ అంశం ఎలా పరిష్కరించాలి, తర్వాత all allowances and advances, transport allowance, deputation duty allowance, టీఏడిఏలు, children education allowance, overtime allowance, risk allowance, all type of advances, HPA, HRA, promotion policy, central government group insurance scheme, all leave related issues, సెలవులు, సెలవుల మంజూరు, తర్వాత రిటైర్మెంట్ అంటే తర్వాత 300 ఉంది, అదేమన్నా పెంచాలా లాంటి విషయాలు అనమాట. ఎల్టీసీ, అలాగే మెడికల్లో సిజిహెచ్ఎస్, మెడికల్ అలవెన్స్ రూల్స్లో ఏమేం మార్పులు చేయాలి, ఉమెన్ ఎంప్లాయీస్కి సంబంధించిన అంశాలు, కంపాషనేట్ కారుణ్య నియామకాలకు సంబంధించిన అంశాలు, casual and contract workers, fixed term employees యొక్క సమస్యలను ఎలా పరిష్కరించాలి అన్న అంశం, బోనసు, ఫీల్డ్ యూనిట్లలో పనిచేసే వాళ్ళు, సెంట్రల్ సెక్రటేరియట్లలో ఆఫీసులలో పనిచేసే వాళ్లకు ఉన్న ప్యారిటీ, ఆ ప్యారిటీకి ఉన్న వేతనాలు, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రమోషన్లు, అలవెన్స్లో ఏమన్నా మార్పులు చేర్పులు చేయాలా అని, ట్రాన్స్ఫర్ పాలసీ ఎలా ఉండాలని, సర్వీస్ మ్యాటర్స్లో వచ్చే వివాదాలు ఎలా పరిష్కరించుకోవాలి అన్న దాని మీద ప్రతిదానికి క్యాట్కెళ్ళటమేనా లేకపోతే ఏదన్నా ఇతర వ్యవస్థలు మనం ఇంటర్నల్గా ఏర్పాటు చేసుకునే అవకాశం ఉందా అన్న అంశం పరిశీలించడం, తర్వాత ఓల్డ్ పెన్షన్ స్కీములోకి మైగ్రేట్ కావటం అందరూ, 1-1-2026 కంటే ముందు రిటైర్ అయిన పెన్షనర్లు, తర్వాత రిటైర్ అయిన పెన్షనర్లు, వాళ్ళకు వచ్చే పెన్షనరీ బెనిఫిట్స్లో చేయాల్సిన మార్పులు, ఇప్పుడున్న జాయింట్ కౌన్సిల్ మిషనరీ జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, ఆల్ ఇండియా స్థాయిలో ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నాయో ఆ మిషనరీలని మరింత సమర్థవంతంగా పనిచేయించటం ఎలా? ఇవి దాదాపు 35 అంశాలు. ఈ అంశాల మీద ఎందుకు చేయాలి, డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో సహా మీరు నేషనల్ కౌన్సిల్ జేసీఎంకి పంపిస్తే వాళ్ళు ఒక డ్రాఫ్ట్ కమిటీని ఏర్పాటు చేశారు. ఆ డ్రాఫ్ట్ కమిటీ ఈ వచ్చిన సూచనలని, వాళ్ళు స్టడీ చేసిన అంశాలు అన్నీ కలిపి 15/12/2025లోగా ఈ ఫీడ్బ్యాక్ ఈ అంశాల మీద ఇమ్మని, ఈలోగా నేషనల్ కౌన్సిల్ జనరల్ సెక్రటరీ Shivgopal Mishra గారు ప్రధానమంత్రి గారికి, ఆర్థిక మంత్రి గారికి ఈ అంశాల మీద, నేను ఇందాకే ఫస్ట్లో చెప్పా, ఆ అంశాల మీద టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో తగిన మార్పులు చేయండి అని కోరుతూ లెటర్ రాయాలని, లెటర్లు రాసి ఈ అలవెన్సెస్ ఇవన్నీ క్రోడీకరించుకున్న తర్వాత అప్పుడు అజిటేషన్కి వెళ్ళాలా, ప్రోగ్రామ్కి వెళ్ళాలా, ఏం చేయాలి అన్న విషయం నిర్ణయించుకోవాలని అన్నారు. యాక్చువల్గా నేషనల్ కౌన్సిల్ జరిగిన మీటింగ్ తర్వాత అఫీషియల్ మినిట్స్ నేషనల్ కౌన్సిల్ నుంచి ఇంకా రాల. నేను ఇందాకే చెప్పినట్టు All India Defence Employees Federation వాళ్ళు ఇచ్చిన లెటర్ను బేస్ చేసుకుని ఈ సమాచారం సేకరించటం జరిగింది. ధన్యవాదాలు.